నేను ఈరోజు ఇంట్లోనే 2 స్టెప్స్ beads చైన్ని తయారు చేస్తున్నానండి. దానికోసం ఇన్విజిబుల్ వైర్ని తీసుకున్నానండి. అలానే టూల్స్ అంటే కట్టర్ తీసుకున్నాను, అలానే ప్రెస్ చేసేటటువంటి టూల్ని తీసుకున్నాను, సన్నటి పర్ల్స్ తీసుకున్నాను, బీడ్స్ తీసుకున్నాను. వీటితో పాటు నేను పర్ల్స్ వేయాలనుకుంటున్నాను. దానికి పల్స్ క్యాప్, అలానే మెటల్ బాల్, 2 డిఫరెంట్ సైజెస్లో ఉన్నటువంటి బిగ్ సైజ్ పర్ల్స్ తీసుకున్నానండి. వీటన్నింటితో ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఈ ఇన్విజిబుల్ వైర్ని తీసుకుని దాన్ని ఫ్రంట్ సైజ్ ఎలాంటి ఫోల్డింగ్స్ లేకుండా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని నేను 3 లైన్ హుక్కి జాయిన్ చేయాలనుకుంటున్నాను. దానికోసం నాకు లాకింగ్ బీడ్స్ కావాలండి. లాకింగ్ బీడ్స్ అంటే ఇలా ఉంటాయి. ఇప్పుడు లాకింగ్ బీడ్స్ని వైర్కి ఎక్కించుకుని దాన్ని నేను ఈ 3 స్టెప్ పిన్కి అటాచ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అంటే ఒక హ్యాండ్ నాకు కొంచెం బాగాలేకపోయినా నేను ఒక హ్యాండ్తో కూడా తయారు చేయగలుగుతున్నాను. మరి మీరు ఇంకా సులువుగా తయారు చేయొచ్చు, ఒకసారి ఆలోచించండి. దీన్ని ఇప్పుడు మనం, ఇది ప్రెషర్ అంటారండి, దీంతో నేను ప్రెస్ చేస్తున్నాను. ఇంకా అక్కడ ఆ బీట్తో అది లాక్ అయిపోతుంది. మనం ఎంత లాగినా కూడా ఊడిపోదండి. ఈ వైర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని మనం ఇలా పెద్ద సైజు beads use చేసి ఏమన్నా సెట్ తయారు చేసుకునేటప్పుడు ఈ వైర్ని యూస్ చేస్తే మనకు చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. సో ఇప్పుడు నేను ఒక బీడ్ని అలానే ఒక చిన్న సైజ్ పర్ల్ని ఆల్టర్నేట్గా ఈ వైర్కి ఎక్కించుకుంటున్నాము. వైర్ స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం దీనికి నీడిల్ని యూస్ చేయాల్సిన పని లేదండి. చాలా సులభంగా మనం వీటిని ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఆల్టర్నేట్గా ఒక పెద్ద బీడ్ అలానే ఒకటి చిన్న సైజు ఉన్నటువంటి వైట్ పర్ల్ని నేను ఎక్కించుకుంటున్నాను. ఇలా మనం తీసుకున్నటువంటి వైర్కి హాఫ్ వచ్చే వరకు దీన్ని ఇలానే ఎక్కించుకోవాలండి. మనకి ఇలా వస్తుంది. మీరు ఒకసారి చూడండి. నేను ఇక్కడ తీసుకున్న beads మల్టీ కలర్లో ఉందండి. ఒక్క బీట్లోనే 2-3 కలర్స్ వచ్చున్నాయి, చాలా బాగుంది. సో ఇప్పుడు నాకు హాఫ్ వరకు లైన్ వచ్చేసింది. నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక క్యాప్ని తీసుకుని దాని తర్వాత నేను పర్ల్ని, చిన్న సైజ్ పర్ల్ని తీసుకుంటున్నాను. అలానే మళ్ళీ ఒక క్యాప్, తర్వాత చిన్న పర్ల్, అంటే మనం మధ్యలో వేసుకుంటున్న వైట్ పూస అన్నమాట. దాని తర్వాత మళ్ళీ మెటల్ బాల్ని వేసుకున్నాను. మెటల్ బాల్ తర్వాత నేను మళ్ళీ ఒక క్యాప్ని, పెద్ద సైజ్ పర్ల్ని, అలానే మళ్ళీ క్యాప్, మళ్ళీ చిన్న బాల్, అంటే చిన్న వైట్ పూస ఎక్కించుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఒక మెటల్ పూస, దాని తర్వాత చిన్న వైట్ పూస ఎక్కించుకుని దాని తర్వాత మళ్ళీ పెద్ద సైజులో ఉన్న పర్ల్ని ఎక్కించేసుకుని ఇలా మనం మొత్తం కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఆల్టర్నేట్గా ఒక పెద్ద పూస, ఒకటి వైట్ కలర్ చిన్న పూసను ఎక్కించుకుని ఆ రౌండ్ని కంప్లీట్ చేసుకుని ఇలా మనం దాన్ని ఇంకొక 3 పిన్ ఉన్నటువంటి, అంటే 3 హోల్స్ ఉన్నటువంటి ఒక పిన్కి సెట్ చేసుకుంటున్నా. దీన్ని కూడా లాకింగ్ బీట్తో లాక్ చేసేసుకోవాలండి. ఇది ఒక లైన్ కంప్లీట్ అయింది. ఇది ఎలా అయితే కంప్లీట్ చేసామో ఇంకొక లైన్ని కూడా అలానే మనం కంప్లీట్ చేసుకోవాలి. దానికోసం అయితే ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఈ ఫస్ట్ వరుసలో తీసుకున్నటువంటి బీడ్స్ కంటే ఒక రెండు సైడ్లో ఒక 2 2 పూసలు తక్కువగా ఉండేటట్టుగా అరేంజ్ చేసుకుంటే మనకు స్టెప్ వైజ్గా వస్తుందండి. అంటే నేను ఇప్పుడు 33 బీడ్స్ హాఫ్ వరకు, ఒక లైన్లో హాఫ్ వరకు 33, ఇంకొక సైడు 33, అంటే 66 బీడ్స్ ప్లస్ మధ్యలో ఉన్నటువంటి ఒక 5 different pearls and metal ball కలిపి 5 తీసుకున్నా. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే సెకండ్ రో ఎక్కించుకుంటున్నప్పుడు 33కి బదులు 31 యూస్ చేయాలి, మిగతావన్నీ సేమ్ అండి. అటు 31 ఇటు 31, అంటే మనకు రెండు సైడ్ల కలిపి 2 పూసలు తగ్గుతాయి అన్నమాట. దాంతో మనకు ఆ స్టెప్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇంకా ఇది మొత్తం వీడియో చేస్తే చాలా పెద్దదైపోతుంది కాబట్టి నేను ఇంకొక వరుసని మొత్తం కుచ్చుకున్న తర్వాత చూపిస్తానండి. నేను ఇంకొక వరుసను కూడా మొత్తం ఎక్కించేసుకున్నాను. చూడండి, ఒక సైడ్ అటాచ్ చేసేసాను, ఇంకొక సైడ్ ఇప్పుడు అటాచ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూస్తే ఆ స్టెప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకు ఒక ఐడియా వస్తుందండి. అంటే లోపల సైడ్ ఉన్నటువంటి వరుస చిన్నదిగా ఉండి బయట సైడ్ ఉన్నటువంటి వరుస దానికంటే కొంచెం పెద్దదిగా ఉంటే మనకు ఒక స్టెప్ లాగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు లాకింగ్ బీట్తో లాక్ చేసేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత 2 రింగ్స్ని, అంటే జంప్ రింగ్స్ అంటారు వీటిని, 2 రింగ్స్ని తీసుకుని అక్కడ అటాచ్ హోల్స్ కనిపిస్తున్నాయి కదండి, దానికి అటాచ్ చేసుకుని ఆ రెండింటికి మనం హుక్ ఉన్నటువంటి ఒక చైన్ని అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్నామంటే ఇంకా మనకు పర్ఫెక్ట్గా ఈ నెక్ సెట్ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇలాంటి చైన్తో మనము అటాచ్ చేసేసుకోవాలి. ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఒకసారి చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే సులభంగా తక్కువ ఖర్చులో తయారు చేసుకోవచ్చు.